మంచిర్యాల జిల్లా గ్రంథాలయంలో నిర్వహించిన పోటీ పరీక్షల అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ ప్రసన్న హరికృష్ణ హాజరయ్యారు. జిల్లా గ్రంథాలయంలో ఈరోజు నిర్వహించిన పోటీ పరీక్షల అవగాహన సదస్సులో విద్యావేత్త, పోటీ పరీక్షల విశ్లేషకులు ప్రొఫెసర్ ప్రసన్న హరికృష్ణ పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ, పటిష్టమైన ప్రణాళిక, అంకిత భావంతో చదివితే ఉద్యోగం సాధించడం సులభమని తెలిపారు. సిలబస్ను చదవడం ఎంత ముఖ్యమో ప్రాక్టీస్ చేయడం కూడా అంతే ముఖ్యమని వారు తెలిపారు. ఈ సదస్సుకు సుమారు ఐదు వందల మంది యువతీ యువకులు హాజరు కాగా, విన్నర్స్ ఆన్లైన్ ద్వారా పది లక్షల విలువ చేసే group two, group three D S C తరగతుల ఒక లక్ష యాభై వేల రూపాయల విలువ చేసే పుస్తకాలను సామాజిక సేవలో భాగంగా ఉచితంగా అందించామని వారు తెలిపారు.
ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి గోలు? గ్రూప్ టూ లోపల మీరు గ్రూప్ టూ అధికారిగా మారాలి అని చెప్పేసి మీ గోల్, లేదా గ్రూప్ వన్ అధికారిగా మారాలి అని చెప్పేసి మీ గోల్, లేదా ముందు వరుసలో ఉన్నటువంటి వారి యొక్క టార్గెట్ that is డిఎస్సిని crack చేయాలి అని చెప్పేసి గోల్. మరి మీ గోలుకు తగ్గట్టుగా మీ గోలుకు సంబంధించినటువంటి గత నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో, లాస్ట్ నోటిఫికేషన్స్ ఇచ్చినటువంటి ఉన్న సిలబస్ ఉంటుంది కదా, ఆ సిలబస్ పైన మీకు స్పష్టమైనటువంటి అంచనా రెండవసారి ఉండాలి. మొదటి స్పష్టత మీ గోల్ పైన ఉండాలి. రెండవ స్పష్టత దేనిపైన ఉండాలి? గోల్ ఫిక్స్ చేసిర్రు, goal is finalized, goal is decided. మరి డిసైడ్ అయిన తర్వాత అంటే మీరు యుద్ధాన్ని చేయడం అనేది మీరు నిర్ణయించుకున్నారు. యుద్ధాన్ని చేయడం నిర్ణయించుకున్నప్పుడు మరి యుద్ధ రంగం లోపలికి మీరు అడుగు పెట్టాలి కదా. యుద్ధ రంగం లోపలికి అడుగు పెట్టాలి అంటే తప్పనిసరిగా యుద్ధ రంగం లోపలికి వెళ్ళేటువంటి ఒక సైనికుడు తన యొక్క ఆయుధ సంపత్తిని తయారు చేసుకోవాలి. అంటే వెపన్స్ are weaponry ఏదైతే ఉందో దాన్ని రెడీ చేసుకోవాలి. ఎలాంటి వెపన్స్ లేకుండా, అది ఏకే ఫార్టీ సెవెనా, లేకపోతే పిస్టలా, లేకపోతే కత్త, లేకపోతే ఇంకొకట, ఇవన్నీ ఏం లేకుండా మన అపోనెంట్ ఎక్కడైతే యుద్ధ యుద్ధ క్షేత్రం లోపల ఉన్నాడో అక్కడికి వెళ్ళి వాళ్ళతో యుద్ధం చేయగలమా మనం? We are not Prabhas, we are not Allu Arjun, we are not Junior N T Rs. వాళ్ళైతే లోపలికి వెళ్ళిన తర్వాత గాల్లో నుంచి కత్తులు వస్తాయి, గాల్లో నుంచి పిస్టల్స్ వస్తాయి, మనకు రావు కదా. కాబట్టి మన ఆయుధాలను మనమే.